Hi to all, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పిల్లలు వాళ్ళ డాడీతో కలిసి షాపింగ్ అనేది వెళ్ళారు. సో అక్కడ వాళ్ళకి రెడ్ కలర్ బనానా కనపడ్డదంట.
వైట్ కొరకనా?
వెంటనే అది తీసుకొని వచ్చి అది వీడియో తీయమని నాకు చెప్తే సరే అని నేను వీడియో అనేది తీశాను.
కొరకు.
సో ఆ టేస్ట్ ఎట్లా ఉంది, తను ఏం తీసుకొచ్చిందో ఈ వీడియోలో చూద్దాం.
హాయ్. ఏం
ఏం తెచ్చినావు మా కోసం?
స్పెషల్ ఫుడ్ తీసుకొచ్చినావా?
Mummy, red apple.
Red Apple కాదు అది.
That's red banana.
What is this?
oh మస్తు.
Oh, musk melon.
Musk melon.
ఇంగో.
Oh, Lay's.
ఓ, ఇది కూడా, ఇంకోటి కూడా.
ఓ, ఏం తెచ్చినావు?
ఇంకోటి చాట్ మసాలా చిన్నది తీసుకున్నా, పెద్దది ఎందుకు అని.
అది ఓ అదా.
గో. కొత్త కొత్త రకం, కొత్త
ఓ, కొత్తది.
డార్క్ ఫ్యాంటసీ ఎన్ని ఉంటాయి, అన్ని ట్రై చేసిర్రు.
రకం, కొత్త రకం, కొత్త రకమైన dark fantasy.
Fantasy ఫ్యాంటసీ ఫ్యాంటసీ, ఏం భలే ఫ్యాంటసీలు దొరుకుతున్నాయి మీకు.
ఇంకా ఇంకా
ఇంకేటి?
తిన్నది.
నాకేది?
అదే.
వేస్ట్ ఫెలో, ఇదంతా నాకే, నీకేం లేదు.
అంత సీన్ లేదులే, దాంట్లోనే వచ్చింది అది.
ఇది తిన్నావుగా. అయితే
ఇది ఒక డబ్బా.
ఇంకేమున్నాయి?
ఆగు, ఇంకోటి. ఇగో, ఈ బిల్లు నువ్వు చూసుకో.
బిల్లు నాకా?
చిన్న ఓపెన్ చేస్తున్నా చూడు.
ఓహో, 5 రూపీస్,
ఆగు, ఎందుకంటే 10 rupees fruit, 10 rupees Frooti.
Frooti 10 rupees.
10 రూపీసా?
ఇంకోటి తీస్తున్నా, షాకులు కాకుర్రి.
తీ. ఎందుకు అయితే ఏంది బాబా?
అమూల్ ఇచ్చి
నాకు ఇయ్యి, నాకు ఇది కావాలి.
అన్ని అన్ని నీకు ఇయ్యరు కానీ నాకు అందరం షేర్ చేసుకున్నారు.
ఇదేంటిది?
స్మూత్ ఇదొకటి,
వామ్మో.
ఏ అన్ని వెరైటీస్ వెరైటీస్ తీసుకొచ్చినావు ఈసారి.
ఇంకో స్మూత్ బ్లూ కలర్.
ఆహా.
ఓ ఇది దిగింది అంతే. ఇంకో స్మూత్.
అన్ని 10 రూపీస్ పట్టుకొచ్చిర్రు చిన్నవి తెచ్చి.
ఇంకా అంతే, ఏం లేవు సంచి నీకే.
పెద్దది తేకోకుండా చిన్నది తెచ్చిర్రు ఎందుకు?
దీంట్లో సగం సగం, దీంట్లో సగం, దీంట్లో ముగ్గురు.
పెద్ద లేవు వీళ్ళ అంటే ఉన్నాయి కానీ అవి
ఇది ఆ బనానా టేస్ట్ ఎట్లుంది?
డాడీ ఇప్పుడు ఓపెన్ చేస్తా.
ఓ మమ్మీ, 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 చూడు చూడు ఫస్ట్. నేను ఓపెన్ చేసి అన్ని నువ్వే ఓపెన్ చేసి, నేను ఓపెన్ చేయొద్దా?
నేను వేస్తా చేతులు.
చూడండి,
అలా నేను ఓపెన్ చేసిన. ఒకటి తిందాం అనుకున్నా కానీ నువ్వు ఉన్నావని.
జెమ్స్ లా ఉన్నాయి.
టెన్స్ టాబ్లెట్ లాగా
నాకు ఒకటి.
ఎంత బాగుందో.
నోరంతా జుమ్ అంటే కాదా?
సేమ్ ట్యాబ్లెట్ లాగానే ఉంది రా. ఎట్లుంది?
సూపర్.
చీ, బాలే.
మా మంచిగా అనిపిస్తుంది.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మింగొచ్చా తినొచ్చా?
ఆ బనానా దేవు,
మింగొచ్చా?
మింగొద్దు, చీజ్.
బనానా దేవు.
మింగొచ్చు.
ఎట్లుంది కికిరాజ్?
ఈ ముడి ఎందుకు వేసింది?
మింట్ ఫ్లేవర్ బాగుంది.
మింట్ ఫ్లేవరా?
చాకిద్దే అది చక్కెర.
నేనే తింటున్నా.
తిను. ఫస్ట్ టైం కదరా లక్కీ నువ్వు ఈ బనానా తినడం?
నువ్వు తిన్నావా?
తినలే తినలే.
నువ్వు తింటే నేను తిన్నట్టు.
అంతే.
ఇంతలా ఉన్నాయిందని.
ఒక్క బనానా తింటే కడుపు నిండిపోతుంది. టేస్ట్ ఎట్లుందో చెప్పు.
నార్మల్ బాగా ఉన్నట్టే ఉందా? ఎట్లుండాడి?
నార్మల్ బనానానే.
అంతేనా? అయితే ఇవెంత? ఈ కాస్ట్ ఎక్కువనా ఏంది?
ఈ కేజీ లెక్క అమ్ముతారు. KG 90 rupees. KG 90 అయితే 4 పండ్లకి ఎంత అయింది?
ఎట్లుంది చెప్పు కికయ్య?
బాగుంది, బాగుంది.
Orange colour banana.
Orange కాదు, రెడ్.
అచ్చి సారీ, ఇది రెడ్ ఆరెంజ్ మిక్సింగ్లో ఉందిరా.
మింట్ ఇది కలిపి తింటే ఎట్లా ఉంది?
ఇది ఇంకా వేరే టేస్ట్ వచ్చింది.
మరి టేస్ట్ వేరే
వేరేగా ఉంది కొంచెం.
ఎట్లుంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? ఆ బనానా లాగానే లేదా?
ఇది వేరే
స్వీట్ ఎక్కువ ఉందా?
స్వీట్ కాదు, ఇది ఒక పండు లాగా వాసన వస్తుంది. ఒక రకమైన పండు, అరటిపండు ఫ్లేవర్ కాదు, వేరే పండు ఫ్లేవర్.
పండు ఫ్లేవర్ వాసన వస్తుంది.
టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుందా?
కాదు
అమ్మా, అప్పుడు నా పొట్ట నిండిపోయింది. ఇందాక అన్నాను.
రైస్ కొంచెం తిన్నది, అన్నం తిన్నది కొంచెం లక్కీగాడు.
మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియో కలిసేటప్పుడు మమ్మీ పానీపూరి చేస్తుంది టుమారో.
అబ్బా అప్పుడేనా? మస్క్ మిలన్ జ్యూస్ చేస్తా రేపు. ఇవ్వవు మస్క్ మిలన్?
పానీపూరి పానీపూరి
ఇవ్వవు అది, ఇవ్వవు మస్క్ మిలను.
కూసేపట్లో అయిపోయినాయి అసలు.
ఈ జ్యూస్ చేస్తా, వీడియో పెడతా.
39 కేజీనే అవుతుంది.
ఈ జ్యూస్ చేసి వీడియో పెడతా.
డాడీ, ఫస్ట్ తిన్నాం కాబట్టి దాచి పెట్టుకున్నాం.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel.
ఇంకా
చెప్పవా నా వీడియోకి సెండ్ ఆఫ్ ఇయ్యవా లక్కీ?
చెట్లు కూడా వస్తే బాగుంది.
మా లక్కీ గాడు ఇయ్యక చాలా రోజులైంది వీడియో.
అది
అట్లే చెప్పు, ఆగు, అట్లే చెప్పు, ఆగు, అట్లే చెప్పు. ఇవి
అంతే.
ఆగు సీటులే, ఆగు.
అక్కడ అప్పుడే
మింగద్దు మింగద్దు,
ఇయ్యాల వద్దు
నీ
అట్లే చెప్పు.
వద్దు, అందరికి ఉండాలి. అందుకే నేను ఒక్కొక్క ఫ్లేవర్ పట్టుకొచ్చా.
చూడు స్వీటీ,
అవును, అందరికి తెలియదు
అట్లా రావు.
స్వీటీ చూడు, నోట్లో అది పెట్టుకొని చెప్తాది చూడు.
మంచి
మరి అది చిన్నది.
చిన్నవి కూడా వద్దు,
చెప్పు చెప్పు.
మరి
అందరం షేర్ చేసుకొని తాగుదాం.
ఎట్లా తాగుతూ
మరి అన్న ఒక్కొక్క ఫ్లేవర్ పట్టుకొచ్చిన
ఎవరికి ఇష్టమైతే ఎవరెవరు ఆడాలి.
వద్దు, మళ్ళీ అందరు టేస్ట్ చేయించలేము.
ఇవన్నీ 20 రూపీస్ అది.
ఏ
పెన్ ఓపెన్ చేయనా? ఓపెన్ చేయనా?
తినవా తిండి? అవి చేసి తింటాడా?
నీతో మింగినా?
కొంచెం మింగినావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel.
చేయండి.
Madhavi vlogs.
Okay అండి.
బాయ్.
బాయ్.
ఇంత వాసన వస్తుంది.